సో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో ఈ వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఓ పక్కన టిక్టాక్లోను, ఫేస్బుక్లోను, నాకు పర్సనల్గా వాట్సాప్లోను, యూట్యూబ్లోను కామెంట్లు, మెసేజ్లు చాలా వచ్చాయండి. సో గైస్ సారీ, ఈరోజు నేను ఈ వీడియో అప్లోడ్ చేయట్లేదు. కారణం ఏంటంటే నాకు ఇంట్లో అనుకోకుండా ప్రోగ్రామ్ తగిలింది ఈరోజు. సో ఈ ప్రోగ్రామ్ వల్ల 4-5 రోజులు ఫుల్ బిజీగా ఉంటాను నేను. సో అందువల్ల ఈ వీడియో నేను పెట్టాను అనుకోండి, మీరు నన్ను కాంటాక్ట్ అవుతారు, మీకు సరిగ్గా రిప్లై ఇవ్వాలి, రిప్లై ఇవ్వకపోతే బాధపడతారు. పైగా మీ వాయిస్ తగ్గట్టు డీటెయిల్స్ అన్ని తీసి మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఇంతవరకు ఉంటుంది. అందువల్ల ఈ 4-5 రోజులు నేను చేయలేను. అందువల్ల అనుకోని కొన్ని మరి కొన్ని కొన్ని అనుకోకుండా తగులుతాయండి, మరి అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. ఈ 4 రోజులు ఊపు పట్టండి, 4 రోజులు ఊపు పట్టండి. తర్వాత నేను ఈ వీడియో అప్లోడ్ చేసి అన్ని వివరాలు తెలియజేస్తాను. షూర్గా క్వశ్చన్ చెప్తాను వినండి, షూర్ కన్ఫామ్గా చెప్తున్నాను. నేను చెప్పే ప్లాను ఎవరన్నా పాటిస్తే కనుక పెళ్లి కాని యువతి యువకులు షూర్గా చెప్తానండి, రేపొద్దున మీకు పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత మీ పిల్లల చదువు నిమిత్తం మీరు కష్టపడి సంపాదించిన డబ్బుల్లో ఒక్క పైసా కూడా తీసేలా స్కూల్ ఫీజు కట్టాల్సిన అవసరం ఉండదు. అన్నీ ఈ ప్లాన్లో వచ్చే డబ్బులతోనే కట్టుకోవచ్చు. పైగా మీకు జీవితాంతం పెన్షన్, పైగా ఏమైనా జరిగితే రిస్క్ కవరేజ్, పైగా 70 సంవత్సరాల వరకు పెన్షన్ ఇచ్చి అక్కడ మళ్ళీ భారీ మొత్తంలో మెచ్యూరిటీ అమౌంట్, పైగా ఒకవేళ మీ అమ్మాయి పెళ్ళికి కానీ, మీ అబ్బాయి పెళ్ళికి కానీ, చదువులకు కానీ, పెద్ద పెద్ద చదువు కానీ డబ్బులు కావాలంటే భారీ మొత్తంలో లోన్ కూడా తీసుకోవచ్చు. ఇన్ని సౌలభ్యాలు ఉన్నాయండి ఒకే ఒక ప్లాన్లో. ఓకే, సో తప్పకుండా చెప్తానండి, ఎవరికైనా కావాలన్నా కూడా నేను చేయించి పెడతాను. సో ఎందుకంటే మేము గల్ఫ్లో ఉన్నప్పుడు ఈ ప్లాన్లు ఎవరు చెప్పలేదండి. ఆ రోజు అప్పుడు ఇంత డెవలప్ లేదు ఈ ఇన్సూరెన్స్ సంబంధించిన సెక్టర్ అంతా, ఇప్పుడు బాగా డెవలప్ అయింది. సో గైస్, తర్వాత ఇంకో విషయం ఏంటంటే కొందరు టిక్టాక్ వాటిల్లో నా వీడియోస్ పెట్టి వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు. సో లేడీస్ వాళ్ళతో కాంటాక్ట్ అయితే, లేడీస్ ఎవరైనా కాంటాక్ట్ అయితే వాళ్ళతో కొంచెం అసభ్యకంగా వల్గర్గా ఫోటోలు లాంటి వీడియోలు మాటలు మాడుతున్నారంటండి. సో నేనైతే అటువంటి పని చేయను. ఎందుకంటే నేను ఇండియాలో ఉన్నాను, మా వైఫ్తో ఉన్నాను, నేను మా వైఫ్ టార్చరే భరించలేకపోతున్నాను. ఇంకా మళ్ళీ ఇంకొకరితో నేను నాకు ఎందుకు కలెక్షన్ పెట్టుకుంటాను చెప్పండి. పైగా కువైట్లో ఉన్నప్పుడు నిజంగా ప్రాణం సుఖంగా ఉండేదండి అంతకంత. ఇంటికి వచ్చిన తర్వాత అంత తప్పదు మరి, 10 పెళ్ళైన మగవాళ్ళు అనుభవించక తప్పదు. సో అన్నోన్ నెంబర్స్ కాంటాక్ట్ అవ్వద్దండి. సో నా నెంబర్ కూడా పర్మనెంట్ నెంబరు ఒకటే, ఇదే నా పర్మనెంట్ నెంబర్, ఇంతకు మించిన వేరే నెంబర్ లేదు నా దగ్గర. ఇదే వాట్సాప్, ఇదే సిమ్. సో ఇప్పుడైతే కాంటాక్ట్ అవ్వద్దండి, నేను ఈ వీడియో పెట్టిన తర్వాత వివరాలు చెప్పిన తర్వాత కాంటాక్ట్ అవుతుంది. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.